Hi friends, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, please like, share and subscribe my channel.
ఈరోజు మన వీడియోలో ఆంధ్ర స్పెషల్ వంటకమైన ఆవి బూరెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలని చూపించబోతున్నాను. వీటిని pesarapappu boorelu కూడా అంటారండి. అయితే ఆంధ్రాలో వీటిని ఆవి బూరెలు అంటారు. ఎప్పుడు తయారు చేసుకునే బూరెలా కాకుండా ఒకసారి ఇలా తయారు చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే 4-5 రోజులైనా కూడా నిల్వ ఉంటాయి అన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన పని లేదు, నిల్వ ఉంటాయి. ఇక వీటిని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా నేను ఇక్కడ ఒక గ్లాస్ వరకు పెసరపప్పును తీసుకున్నాను. పెసరపప్పుని చక్కగా 3 సార్లు శుభ్రంగా కడుక్కొని తర్వాత వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ని యాడ్ చేసి ఒక గంట సేపు పాటు నానపెట్టుకుంటే సరిపోతుందండి. పెసరపప్పు తొందరగానే నానిపోతుంది. ఇప్పుడు పెసరపప్పు నానే వరకు వెయిట్ చేసిన తర్వాత ఒక్క గంట తర్వాత నేను పెసరపప్పును చూపిస్తున్నాను. చూసారా, చక్కగా నానిపోయింది. పప్పు ఇలా నానితే సరిపోతుంది. ఇప్పుడు పప్పులో ఉన్న వాటర్ అంతా తీసేసి పప్పుని మాత్రం మిక్సీ జార్లో వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. పప్పుని ఉడికించాల్సిన పని లేదు, ఇలాగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వరకు నేను సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను టేస్ట్ కోసమని. సాల్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పెసరపప్పుని ఇలాగా బరకగా మిక్సీ పట్టుకోవాలి. అవసరమైతే కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలాగా గట్టిగానే రుబ్బుకోవాలన్నమాట. మరీ పలుచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా ఈ కన్సిస్టెన్సీలో రుబ్బుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిని మనం ఇడ్లీలా వేసుకోవాలి. దీనికోసం నేను ఇక్కడ ఇడ్లీ ప్లేట్ని తీసుకున్నాను. దీనికి కొంచెం నెయ్యితో గ్రీజ్ చేసుకున్నామంటే ఇడ్లీలు తీసుకోవడానికి ఈజీగా ఉంటాయి. అలాగే ఇడ్లీలకి నెయ్యి స్మెల్తో చాలా బాగుంటాయి అన్నమాట. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇలాగ చక్కగా గ్రీజ్ చేసేసుకున్నామంటే ఇడ్లీలు తీసుకునేటప్పుడు ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. ప్లేట్కి అసలు అంటుకోకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడైతే కొంచెం కొంచెంగా పిండిని మనం ఇలాగా ఇడ్లీలా వేసుకోవాలి. ఇలా ఇడ్లీ ప్లేట్లో ఇడ్లీలాగా మాత్రమే కాకుండా ప్లేట్లోని పిండిని వేసి ఆవిరి కుడుములా కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడైతే ఈ ప్లేట్ని నేను ముందుగా స్టవ్ పైన ఇడ్లీ పాత్రతో వాటర్ని పెట్టుకున్నాను. ఆవిరి చక్కగా వస్తుంది కదా. ఇప్పుడు ఈ ఇడ్లీ పాత్రలో ఈ ప్లేట్ని పెట్టేసుకొని ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. ఫ్లేమ్ని మీడియంకి అడ్జస్ట్ చేసుకొని చక్కగా ఆవిరి తగిలేలా పెట్టుకుంటే తొందరగా ఉడికిపోతుంది అనమాట. 10 నిమిషాల్లో పెసరపప్పు ఇడ్లీలు రెడీ అయిపోతాయి. ఇవి ఉడికేలోగా మనం నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకున్నాను. ఇందులోకి నేను 1 గ్లాస్ వరకు తురిమిన కొబ్బరిని తీసుకుంటున్నాను. ఈ కొబ్బరిని వేయించుకోవాలి. అందుకనే ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ నెయ్యి అంతా కూడా చక్కగా కొబ్బరి పట్టేలా కలుపుకున్న తర్వాత దీన్ని స్టవ్ పైన పెట్టుకొని లో ఫ్లేమ్లోనే కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. అసలు మాడిపోకుండా వేయించుకోవాలి. ఈ ఆవిరి బూరెలోకి తప్పనిసరిగా కొబ్బరి తురుముని యాడ్ చేసుకోవాలండి. కొబ్బరి తురుముని యాడ్ చేసుకుంటేనే మంచి టేస్ట్ వస్తుందన్నమాట. అసలు స్కిప్ చేయొద్దు. ఇలాగా దోరగా చక్కగా మంచి కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టి ఉంచుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఇడ్లీ పాత్ర పైన ఉన్న మూతను తీసి పెసర ఇడ్లీలు ఉడికే లేదో చెక్ చేసుకోవాలి. ఇడ్లీలు ఉడికే లేదో చెక్ చేసుకోవడానికి కానీ ఇలాగ చాక్ కానీ ఫోర్క్ కానీ ఏదైనా ఇలా గుచ్చి చూసామంటే పిండి అంటుకోకుండా ఉండాలి. ఇలా అయితే చక్కగా ఉడికిపోయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం ఆవిరి తగ్గిన తర్వాత ప్లేట్లో నుంచి ఇలాగ ఇడ్లీలు సెపరేట్ చేసుకోవాలి. ఇలా ఈజీగా వచ్చేస్తాయండి. ఎక్కువగా మనం ప్రెజర్ చేయాల్సిన అవసరం లేదు. ప్లేట్ కూడా అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట.
ఎందుకంటే మనం ఆల్రెడీ నెయ్యిని అప్లై చేసాం కాబట్టి చక్కగా వచ్చేస్తాయి. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. చక్కగా అన్నిటిని కూడా వేసుకున్న తర్వాత కాస్త చల్లారనివ్వాలి. ఆ తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉండేటప్పుడే మనం ఇలా చేత్తో నలిపామంటే ఇలాగ పొడి పొడిగా పువ్వులాగా వస్తాయన్నమాట. చేత్తో నలపడం కొంచెం కష్టంగా అనిపిస్తే మీరు చక్కగా చాక్ తీసుకొని చిన్న చిన్నగా ముక్కల్లా కట్ చేసేసుకోవాలి. ఇలా చక్కగా ముక్కలు కట్ చేసేసుకొని వీటిని మిక్సీ జార్లోకి వేసుకొని చక్కగా కోర్స్గా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకుంటే మనకి ఇలాగా కొంచెం బరకగా కనిపిస్తుంది అనమాట. ఇలా ఉంటేనే మనకి స్టఫింగ్ అనేది చాలా బాగుంటుంది. పూర్ణం అనేది ఇలా ఉండాలన్నమాట. ఇలా ఉంటేనే మనకి తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఇలా చక్కగా పొడి పొడిలాడుతూ కొబ్బరి తురుములాగా రావాలన్నమాట. ఇలా వస్తే పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు ఇందులోకి ముందుగా వేయించి పక్కన పెట్టి ఉంచుకున్న కొబ్బరి తురుము కూడా యాడ్ చేసుకోవాలి. రెండింటిని కూడా చక్కగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలన్నమాట. ఈ బూరెలోకి కొబ్బరి తురుముని తప్పనిసరిగా యాడ్ చేసుకోవాలండి. కొబ్బరి తురుముని యాడ్ చేయడం వల్ల బూరెలు పాడైపోతాయని డౌట్ రావచ్చు. అస్సలు పాడైపోవండి. కొబ్బరి తురుముని మనం చక్కగా వేయించుకున్నాం కాబట్టి burelu 3-4 రోజులైనా కూడా పాడైపోకుండా చక్కగా ఉంటాయన్నమాట. తినడానికి చాలా బాగుంటాయి అన్నమాట. చేసుకున్న రోజు కంటే కూడా మరుసటి రోజుకి ఇంకా టేస్ట్ పెరుగుతుంది. ఇప్పుడైతే ఇందులోకి స్వీట్నెస్ కోసం బెల్లం యాడ్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ ఏ గ్లాస్ అయితే పెసరపప్పును తీసుకున్నానో అదే గ్లాస్తో 1 గ్లాస్ వరకు తురుమును బెల్లం తీసుకున్నాను. ఇందులోకి పావు గ్లాస్ వరకు షుగర్ని యాడ్ చేసుకుంటున్నాను. షుగర్ని యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. మీకు షుగర్ వద్దు అనుకుంటే ఇందులోకి హాఫ్ గ్లాస్ వరకు బెల్లంని యాడ్ చేసుకోండి. లేదంటే కొంచెం మీకు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే 2 గ్లాసెస్ వరకు తురుమున బెల్లంని యాడ్ చేసుకోవచ్చు. ఇందులోకి పావు గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకొని బెల్లంని పూర్తిగా కరిగించుకోవాలి. పూర్తిగా కరిగిన తర్వాత ఇప్పుడు ఈ బెల్లం వాటర్ని చక్కగా ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. ఫిల్టర్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఈ ప్యాన్ని స్టవ్ పైన పెట్టేసుకొని చక్కగా మరిగించుకోవాలి. ఇందులోకి 4-5 ఇలాచీల్ని చక్కగా పొడి చేసుకొని వేసుకోవాలి ఫ్లేవర్ కోసం. చక్కగా ఇలా మరుగుతున్నప్పుడే మనం ఇలాగ కలుపుతూ ఉండాలన్నమాట. కొంచెం చిక్కబడాలన్నమాట. మనం ఇది పాకం పట్టట్లేదు, పాకం పట్టకుండా చేసుకుంటున్నాం కాబట్టి కాస్త చిక్కబడే వరకు ఇలాగ మరిగించుకోవాలి. ఇలా చిక్కగా తయారు చేసుకున్న ఈ పాకంని స్టఫింగ్లో యాడ్ చేయడం వల్ల burelu ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇలాగ చక్కగా మరిగించుకోవాలి. మీడియం ఫ్లేమ్ పైన పెట్టుకొని ఇలాగ మరిగించుకోవాలి. ఇది మరిగేలోగా మనం burelu వేసుకోవటానికని మనం పిండిని అయితే రెడీ చేసుకోవాలి. దీన్ని సోయి పిండి అంటారు లేదా తోపు పిండి అంటారు. మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. ఈ సోయి పిండిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలన్నది నేను ఆల్రెడీ ముందు వీడియోస్లో చాలాసార్లు అప్లోడ్ చేశానండి. అందుకని ఇప్పుడు ఈ ప్రిపరేషన్ చూపించట్లేదు. మీకు తెలుసుకోవాలనుకుంటే నా పాత వీడియోస్లో చూడండి, లేదంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఆ వీడియో ద్వారాగా మీరు ప్రాసెస్ ఏంటో తెలుసుకోవచ్చు. ఇప్పుడైతే ఇందులోకి నేను 1 టీ స్పూన్ వరకు మరుగుతున్న బెల్లం సిరప్ని యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల burelu మంచి కలర్లోకి వస్తాయి, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి అనమాట. పైన స్టఫింగ్ అనేది చప్పగా లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మనం ఇలా బీట్ చేసుకోవడం వల్ల మంచి ఫ్లఫీగా రెడీ అవుతుంది అనమాట. పూర్ణాలు వేసుకునేటప్పుడు చక్కగా వేగుతాయి, అలాగే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇలా ఈ కన్సిస్టెన్సీలో రెడీ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని బెల్లం సిరప్ రెడీ అయిందో లేదో చెక్ చేసుకోవాలి. చూసారా, చక్కగా చిక్కబడింది. ఇలా దగ్గరికి వస్తే సరిపోతుందన్నమాట. ఇప్పుడైతే దీన్ని వేడి మీద ఉండంగానే ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ మిశ్రమంలో యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఇలా వేడి మీద ఉన్న ఈ బెల్లం సిరప్ని ఇలా ఈ మిశ్రమంలో యాడ్ చేసుకున్నామంటే చాలా చక్కగా పట్టుకుంటుంది అనమాట. అంతా కూడా చక్కగా కలిసిపోతుంది. ఇప్పుడు చేత్తోని మనం కలుపుకోలేము కాబట్టి కాస్త ఇలా స్పూన్ సహాయంతో కానీ గరిటె సహాయంతో కానీ కాస్త ఇలా కలుపుకోవాలన్నమాట. అంతా కూడా కలిసేలా కలుపుకోవాలి. కాస్త చల్లారిన తర్వాత చేత్తో చక్కగా కలిపేసుకోవచ్చు. బెల్లం పాకం కాస్త చల్లారిన తర్వాత కనుక యాడ్ చేసుకున్నామంటే అది గట్టిగా అయిపోతుంది అనమాట. అప్పుడు ఈజీగా కలవదన్నమాట ఈ మిశ్రమంలోకి. అందుకని మనం వేడిగా ఉండేటప్పుడే మనం యాడ్ చేసేసుకున్నామంటే చక్కగా అంతా చక్కగా కలిసిపోతుంది అనమాట. ఇలాగా గోరువెచ్చగా ఉండేటప్పుడే చక్కగా కలిపేసుకోవాలి. ఇందులోకి 1 లేదా 2 టీ స్పూన్ల నెయ్యిని కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్లేవర్ అనేది. ఇలాగ అంతా కూడా చక్కగా కలిసేలా కలిపేసుకోవాలి. ఇలా చూసారా, కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది. మనం ఉండ తయారు చేసుకోవడానికి పర్ఫెక్ట్గా ఉందన్నమాట. కన్సిస్టెన్సీ అనేది లూజ్గా లేకుండా మరీ గట్టిగా లేకుండా పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. ఇలా ఉంటేనే మనకి చాలా చక్కగా వస్తాయన్నమాట burelu. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. నేను తీసుకున్న బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. నేను కొంచెం పంచదారని యాడ్ చేసుకోవడం వల్ల ఇంకొంచెం టేస్ట్ పెరుగుతుందని యాడ్ చేసుకున్నాను. మీకు పంచదార ఇష్టం లేకపోతే బెల్లమే యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే కొంచెం కొంచెంగా పూర్ణ మిశ్రమాన్ని తీసుకొని ఇలాగా నచ్చిన సైజులో బాల్స్ తయారు చేసుకోవాలి. మనం వేసిన బెల్లం పాకం యొక్క కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉంటే మనం ఉండలు చుట్టుకోవడానికి ఈజీగా వస్తాయన్నమాట. మనకి నచ్చిన సైజులో మనం తయారు చేసుకోవచ్చు. ఇంకొంచెం చిన్నవి కావాలని కూడా తయారు చేసుకోవచ్చు. నేనైతే ఇలా మీడియం సైజులో తయారు చేసుకుంటున్నాను. ఇలా అన్నిటినీ తయారు చేసుకొని పక్కన పెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడైతే burelu వేసుకోవడానికని స్టవ్ వెలిగించుకొని కడాయిని పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడినంత ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అవనివ్వాలి. ఈలోగా మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ తోపు పిండిని తీసుకోవాలి. ఇందులోకి పూర్ణం ఉండలు వేసుకోవాలి. వేసుకొని చక్కగా స్టఫింగ్ అంతా కూడా కవర్ అయ్యేలాగా ఇలాగా కవర్ చేసుకుంటూ పిండిని తీసుకోవాలన్నమాట. పిండి అనేది దీనికి కొంచెం పల్చగానే ఉండాలండి. అప్పుడే మనకి పైన ఉన్న లేయర్ అనేది పల్చగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇలాగా బాగా మరిగిన ఆయిల్లోని పూర్ణాలని వేసుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి మెల్లగా ఆయిల్లో వదులుకోవాలన్నమాట. బాండికి సరిపడినన్ని వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్గా ఉండేటప్పుడు మాత్రమే వేసుకున్నా అంటే అడుగున అంటుకోకుండా ఉంటాయన్నమాట. చక్కగా వేగి పైకి తేలుతాయి అన్నమాట. ఇలాగా చక్కగా అన్నింటినీ కూడా వేసుకోవాలి. ఇది స్టఫింగ్ బయటకు వచ్చేస్తాను భయమేమి లేదండి. మనకి శనగపప్పు బూరెలైతే పూర్ణం సరిగ్గా రెడీ చేసుకోకపోతే ఆయిల్లోకి పూర్ణం అంతా చీరేస్తుంది అనమాట. అప్పుడు ఆయిల్ అంతా పాడైపోతుంది. అయితే ఈ burelu మాత్రం అలాగేం కాదండి, ఎలాగ వేసుకున్నా కూడా చక్కగా వచ్చేస్తాయి అన్నమాట. ఆయిల్లోకి స్టఫింగ్ అనేది అసలు వదిలిపోదు. ఇలాగా చక్కగా ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకొక సైడ్కి టర్న్ చేసుకుంటూ అన్నిటిని కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి.
ఈ బూరెల యొక్క కలర్ అనేది మన ఇష్టం అండి. గోల్డెన్ కలర్లో వేయించుకుంటే వేయించుకోవచ్చు, లేదంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోవచ్చు. ఏదైనా మన ఇష్టం అనమాట. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్నామంటే చాలా క్రిస్పీగా వస్తాయి. అలాగే బూరెలు చూడటానికి కూడా చాలా బాగుంటాయి. ఇలాగా చక్కగా లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ చక్కగా అన్నింటిని కూడా వేయించుకోవాలన్నమాట. ఇలాగ అన్నింటిని కూడా వేయించేసుకున్న తర్వాత మనం ఆయిల్లోంచి తీసుకొని ఒక స్ట్రెయినర్లో వేసుకున్నామంటే ఎక్సెస్ ఆయిల్ ఏదైనా ఉంటే రిమూవ్ అయిపోతుంది. అలాగే వేడిగా ఉన్న బూరెల పైన మూతలాంటి పెట్టుకోకుండా కొంతసేపు అలా చిల్లర గిన్నెల్లో వదిలేసామంటే ఎక్కువసేపు క్రిస్పీగా ఉంటాయన్నమాట. మూత పెట్టామంటే తొందరగా మెత్తగా అయిపోతాయి అన్నమాట. ఇప్పుడైతే ఆవి బూరెలు రెడీ అయిపోయాయి. వీటిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి వేసుకోవడమే. ఇలాగే అన్నిటిని కూడా రెడీ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయండి. చేసుకోవడం సింపులేనండి. కొంచెం మనం టైం స్పెండ్ చేస్తే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. 3-4 రోజులైనా కూడా నిలువ ఉంటాయి. డిఫరెంట్ టేస్ట్ ఉంటాయన్నమాట. ఎప్పుడు తయారు చేసుకునే పూర్ణం బూరెల్లా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, అందరికీ కూడా చాలా బాగా నచ్చుతాయి. ఈ బూరెలు వేడిగా తిన్నా కూడా చాలా బాగుంటాయండి, చల్లారినా కూడా ఇంకా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Till then, thanks for watching this video and bye.